ఈరోజు ఈ సభకు తూములూరి బాలాజీ గారు పరమధార్మికులు, వారు కూడా రావడం అనేది చాలా విశేషం. మార్తి వెంకటరామ శర్మ గారు మనందరికీ నిత్యం వేదం అందరికీ తెలియదు, శాస్త్రం అందరికీ తెలియదు, పురాణములు అందరికీ తెలియదు. అందరికీ తెలిసింది, అందరికీ అవసరమైంది సంస్కార కర్మలు, పంచదశ సంస్కార కర్మలు, ఉపనయనం, వివాహం, ఇలా ఈ సంస్కార కర్మలన్నిట్లో కూడా ధర్మశాస్త్రబద్ధంగా యాజ్ఞీకములు చేయించేటటువంటి స్మార్త పండితుల్ని కొన్ని వందల మందిని తయారు చేసినటువంటి మహనీయులు. కేవలం తయారు చేయటం కాకుండా పాత రోజుల్లో అనేక మంది గ్రంథాలు రాశారు. ఇప్పుడు మనం ఇంకా కొన్ని కొన్ని విశేషాలతో కలిపి గ్రంథాలు తయారు చేయాలి అని స్మార్త గ్రంథములన్నీ కూడా మార్తి వెంకటరామ శర్మ గారు తయారు చేసి లోకానికి అందించి ఇవాళ ఇంచుమించుగా స్మార్త పండితులు ప్రయోగాలు చేయిస్తున్నారు అంటే వారు రాసినటువంటి గ్రంథములు ఆధారంగానే చేయిస్తున్నారు. అటువంటి మహాపండితులు ఇవాళ ఇక్కడికి రావటం చాలా విశేషం. వారు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు అని చెప్పి తెలియజేస్తున్నాం.